తెలుగువారి number one choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
Ravichandra Reddy గారు నమస్కారం అండి.
నమస్కారం ప్రసాద్ గారు.
ముందుగా మీకు కంగ్రాచులేషన్స్. బీహార్ ఎన్నికల్లో బ్రహ్మాండమైన విజయం సాధించారు.
Thank you అండి.
అనూహ్యమైన నెంబరు, ఎవరు ఊహించలా అటువంటి నెంబర్ని రెండు వందల రెండు రెండు వందల నలభై మూడు స్థానాలకు కాను. సో ఆ గెలుపు తర్వాత మనం మొదటిసారి కూర్చుంటున్నాం కాబట్టి మీకు కంగ్రాచులేషన్స్ చెప్పాను.
Thank you thank you.
So దాని తర్వాత ఈ బీహార్ ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత చాలామందికి అది షాకింగ్ నెంబరే. సో తద్వారా అంటే నితీష్ కుమార్ గారు ఆల్రెడీ నాలుగు పర్యాయాలు సీఎంగా చేస్తున్నారు, మరలా ఆయనే సీఎం. సో ఈ నేపథ్యంలో దాన్ని చూసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఏదైనా సంకేతం ఉంటుందా? ఏదైనా అంటే తెలుసుకోవాల్సింది కానీ అర్థం చేసుకోవాల్సింది కానీ ఏదైనా ఉందంటారా?
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ఉంది. ఈ కూటమికి ఇది కలిసి వచ్చే రిజల్ట్. కూటమి తప్పులు తక్కువగా చేస్తూ ప్రజల్లో విమర్శలకు గురయ్యే అంశాలు ఏదైనా ఉంటే పునఃసమీక్షించుకుంటూ ప్రజల అభిప్రాయాలను గౌరవిస్తూ యాంటీ ఇంకంబెన్సీని ఏ విధంగా మనం రూపుమాపుకొని ఇంత పెద్ద విజయాన్ని సాధించడం అనే సాధ్యం అనేది నిరూపించిన ఎన్డీఏ ఏదైతే బీహార్లో చేసిందో అదే విన్యాసాన్ని ఆంధ్రప్రదేశ్లో చేయొచ్చు. కానీ భేషజాలకు పోకుండా ఎక్కడైతే తప్పులు జరుగుతున్నాయో వాటిని మాత్రం ఖచ్చితంగా పునఃసమీక్షించుకుంటే జనం నుంచి అప్లాజ్ వస్తుంది.
సరిదిద్దుకోవాలి. అవును.
లేదు మనం వాటిని కవరప్ చేసామంటే ఈరోజు కవరప్ కావచ్చు, ఎలక్షన్ రిజల్ట్లో విపరీతమైన పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది.
అవును.
మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షాల రోల్ ఎలా ఉందనేది కూడా మనం చూడాలి. అక్కడ మహాకూటమిని ఇంకో కూటమి కూడా పెట్టడం జరిగింది. ఎన్డీఏకి పోటీగా మహాకూటమి వచ్చింది.
అవును.
అక్కడ కూడా విఐపి పార్టీ అని మహాగఠబంధన్ మహాగఠబంధన్ వచ్చింది.
మహాగఠబంధన్ అనుకుంటా.
సో తేజస్వి యాదవ్ Congress, లేకపోతే కమ్యూనిస్టులు, లేకపోతే విఐపి పార్టీ అని ఆ పార్టీలు ఈ పార్టీలు అన్నీ వచ్చాయి.
తేజస్వి యాదవ్ కావచ్చు. అవును.
సో నాలుగైదు పార్టీలతో వాళ్ళు కూటమి కట్టారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితి లేదు. Congress కమ్యూనిస్టులు ఏమన్నా కలిస్తే కలవచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరితో కలవరు.
వాళ్ళు సింహం సింగిల్ కదా.
ఎందుకంటే ఆయన సింహం సింగిల్ అని ఆయన మనకు చెట్టు ఎక్కించారు. సో ఆయన కలవడానికి ఏ పార్టీ ఉందో కూడా తెలియని పరిస్థితి. ఉన్న ప్రధానమైన మిగతా మూడు పార్టీలు ఎన్డీఏగా ఉన్నాయి. సో ఇది పెద్ద బ్రేకింగ్ అలయన్స్. ఎందుకంటే అంటే ముఖ్యంగా బ్రేకింగ్ అలయన్స్ అంటే రిజల్ట్ ఏదైతే వస్తుందో అది ఒక బ్రేకింగ్ ఫిగర్గా నిలబడే విధంగా, ఊహించని విధంగా నూట ముప్పై స్థానాలు వస్తాయి అనుకున్నది నూట అరవై నాలుగు స్థానాలకు వచ్చింది.
అరవై నాలుగు.
అలాగే బీహార్లో కూడా ముఖ్యంగా నూట అరవై స్థానాలు, నూట అరవై ఏడు maximum poll of the polls ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ ద్వారా వస్తే, నా వరకు నేను ఢిల్లీలోనే ఉన్న ఒక పది రోజులు అప్పుడు ఆ రిజల్ట్కి ముందు నుండి రిజల్ట్ రోజు కూడా.
అవును అవును.
సో ఆశ్చర్యకరమైన నంబర్లు నూట నూట ముప్పై దాటినప్పటి నుంచి క్షణ క్షణానికి పెరుగుతూ నూట యాభై టచ్ అయ్యాక, ఆహా నూట యాభై టచ్ అయ్యింది, నూట అరవై దాటి నూట డెబ్బైకి టచ్ అయ్యాక మళ్ళీ నూట ఎనభైకి రావడం, ఇదేదో ఆగే ఆగేలా లేదనుకున్నప్పుడు ఆల్మోస్ట్ ప్రతిపక్షంగా ఉండడానికి తేజస్వి యాదవ్ గారికి ఇరవై ఐదు సీట్లు కావాలి.
అదే కదా. అవును. ఇటు తిరిగి ఇటు తిరిగే లోపల నెంబర్ మారిపోతానే ఉంది. అవును.
ఇరవై ఐదు వచ్చాయి. ఒక దశలో ఇరవై మూడు దాకా కూడా కిందకి వెళ్ళిపోయిన పార్టీ ఇరవై ఐదు గెలవడం జరిగింది. ఎగ్జాక్ట్గా ప్రతిపక్షానికి సరిపోయాయని నంబర్ రెండు వందల నలభై మూడు స్థానాల్లో ఇరవై ఐదు రావడంతో ప్రతిపక్ష స్థానం మాత్రమే దక్కింది.
అవును. దక్కింది.
కాంగ్రెస్ పార్టీ దాదాపు తొంభై ఒక్క సీట్లలో పోటీ చేస్తే ఐదు సీట్లు ఆరు సీట్లు గెలిచింది, ఆరు సీట్లు గెలిచింది. విచిత్రంగా ఎంఐఎం అక్కడికి వెళ్ళి
అవును, ఐదు స్థానాలు గెలుచుకుంది.
ఐదు సీట్లు గెలిచింది, ఐదు స్థానాలు గెలిచింది.
అవును.
సో అక్కడ సిపిఐ సిపిఎం ఓట్ ఫ్యాక్టర్తో పాటు యాంటీ ఇంకంబెన్సీ ఓటు కూడా బాగా చీలింది. యాంటీ ఇంకంబెన్సీ ఓటు చీలడానికి మన దగ్గర స్ట్రాటజీలు చేస్తూ ఉన్న ప్రశాంత్ కిషోర్ గారు భారీ ఎత్తున జనాలను అయితే పోగేశాడు, కానీ చీల్చింది three and half percent vote.
జన్ స్వరాజ్ పార్టీ
అనేక స్థానాల్లో వెయ్యి వెయ్యి కన్నా మించి పదిహేడు వందల యాభై మెజారిటీలతో దాదాపు నలభై ఏడు సీట్లు అటు ఇటు అయ్యాయి.
డిపాజిట్లు రాలా.
ఐదు వేల లోపు సీట్లు మార్జిన్లు వచ్చిన సీట్లు అయితే దాదాపు యాభై అరవై ఉన్నాయి. సో ఈ విధంగా తక్కువ మార్జిన్లతో పోవడానికి ప్రశాంత్ కిషోర్ గారి ఎఫెక్టు, ఎంఐఎం ఎఫెక్టు, ఏదైతే అన్వాంటెడ్ ఓట్స్ ఉన్నాయో అవి తీసివేసి రెగ్యులరైజ్ చేసిన ఎఫెక్టు, మహిళలకు ఒక పదివేల రూపాయలు స్కీమ్గా ఇచ్చి రాబోయే రోజుల్లో ఆరు నెలల్లో మేము ఇచ్చే దాన్ని అప్లై చేసుకుంటే మీకు ఉపాధికి సంబంధించి ప్రోత్సాహకాలుగా రెండు లక్షల రూపాయలని సబ్సిడీగా కొంత ఈ యాభై వేలు దాదాపు సబ్సిడీగా చూపించే విధంగా, అంటే గ్రాంట్ లాగా ఇచ్చారు, లోన్ లాగా అని చెప్పలేదు. దాదాపు డెబ్బై ఐదు లక్షల అరవై వేల మందికి పదివేలు ఇవ్వటం, ఇవన్నీ కూడా మాస్టర్ స్ట్రోక్స్గా పనిచేయటం.
ఓకే.
దాంతో నితీష్ కుమార్ గారి మీద యాంటీ ఇంకంబెన్సీ ఎఫెక్ట్ పనిచేయలే. పైగా హీఈస్ నాన్ కరప్ట్, ఆయన వయసు పైబడిందని పల్టూ రామని రకరకాలుగా ప్రచారం చేసినా అవన్నీ పరిగణలోకి జనం తీసుకోలే.
అవును.
మాకు మేలు జరుగుతుంది, మేము మళ్ళీ వేస్తాం. బీజేపీకి వచ్చిన సీట్లు చూడండి, మోడీ గారి హవా పనిచేసిందనే దానికి నిర్వివాదంగా ఈ బీహార్ ఎలక్షన్ని పెద్ద కొలమానంగా తీసుకోవచ్చు. మోడీ గారు మొత్తం తానే ప్రచారం చేశారు.
అవును.
తర్వాత అమిత్ షా గారు స్వయంగా బీహార్ ఎలక్షన్కి ఎలక్షన్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. మరి వీళ్ళ జోడీ పనిచేసిన తీరు, వీళ్ళ స్ట్రాటజీ యొక్క లెవెల్ ఆఫ్ అప్లికేషన్ ఏదైతే ఉందో, యోగి గారు వచ్చి మధ్యలో ప్రచారం చేశారు, అనేక మంది స్టాల్వర్డ్స్ ప్రచారం చేశారు.
అవును.
సో ఇక్కడ తేజస్వి యాదవ్ తేలిపోయాడు. రాహుల్ గాంధీ ప్రచారం మధ్యలోనే కనుక్కున్నాడు విషయం. ఆయన ప్రచారానికే దూరం అయిపోయి విదేశాల్లో జంగల్ సఫారీకి వెళ్ళిపోవడం నిర్వేదం. సో లాస్ట్లో నష్టం జరుగుతుందని ప్రియాంక గాంధీ గారు కొన్ని సభలకు హాజరైనా అప్పటికే ఫలితం చేయి జారిపోయింది. సో హాఫ్ ఆఫ్ the బ్యాటిల్లోనే వాళ్ళ ఓటమిని అంగీకరించడం జరిగింది.
ఓకే.
సో కానీ ఇంత హ్యూజ్ వస్తుంది అనుకున్న దానికి కారణం ఈ మహిళలు యువత ఏదైతే ఛట్ పూజ తర్వాత వచ్చారో వాళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఛట్ మయ్య అని చెప్పి ఆ తల్లిలా గౌరవిస్తారు ఛట్ పూజని, సూర్యభగవానుడికి సంబంధించి.
ఓకే.
సో దాన్ని అవహేళన చేస్తూ రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు ఇవన్నీ బిడిచికొట్టాయి. సెంటిమెంట్ని ఎప్పుడు గాయపరచకూడదు. ప్రజల సెంటిమెంట్తో ఆడుకుంటే చాలా దారుణమైన రిజల్ట్స్ ఉంటాయి.
రైట్.
ముఖ్యంగా ఆచారాలకు సంబంధించిన సెంటిమెంట్ల గురించి వాటి జోలికి పోకుండా ఉంటే మంచిది.
అవి ఎమోషన్స్ కదా.
నా ఎమోషన్స్తో ఆడుకోవటం, మహిళలు పెద్ద ఎత్తున ఓటింగ్ తరలిరావడం, ఎప్పుడు లేనంత బీహార్ ఓటింగ్ మొన్న ఎలక్షన్లో జరగడం, అది నెగిటివ్గా జరిగింది అనుకున్నారు కానీ పాజిటివ్గా టర్న్ అయింది.
అవును, కరెక్ట్.
ఇవన్నీ చూశాక మీరు ఏదో అడగబోతున్నారు, అడగండి.
యాక్చువల్గా ఇక్కడ ఒక అంశం అండి, తేజస్వి యాదవ్, అక్కడ తేజస్వి యాదవ్కి ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి మధ్య ఎట్లా ఉంది అంటే అటు ఆయన చేసే పాత్ర, పోషించిన పాత్ర, ఇక్కడ ఈయన వ్యవహరిస్తున్న తీరు ఎలా ఉంటుంది? బేరీజు వేయచ్చు అంటారా?
తేజస్వి యాదవ్కి ముఖ్యంగా లాలు ప్రసాద్ యాదవ్ గారు అరెస్ట్ అయి ఉండి, ముఖ్యంగా ఆయన చేసిన చారా కుంభకోణం అని ఆ రోజుల్లో తుపాకీ సంస్కరణ అంటే కట్ట అంటే నాటు తుపాకీ జోబిలో పెట్టుకొని తిరగటం, దారుణమైన శాంతి భద్రతలో సమస్య ఎదుర్కోవటం, ఇవన్నీ జంగిల్ రాజు అనే పేరు రావటం, తండ్రి గారి హయాంలో జరిగిన పరిపాలన ఏదైతే జంగిల్ రాజుగా పేరు పొందిందో దీన్ని హైలైట్ చేశారు మోడీ గారు.
అవును, లోపం,
జంగిల్ రాజ్ వాపస్ నై ఆనా చాహియే, కట్టా లేకే ఘూమ్నా నై చాహియే అంటే మళ్ళా తుపాకులు పట్టుకొని తిరిగే రోజులు రాకూడదు అని ఇది ప్రజల్లోకి చాలా బలంగా పోయింది.
ఆ కల్చర్ రాకూడదు అనేది
ఇక్కడ తేజస్వి గారిని సీఎంగా చూడాలని యువత కొంతమంది అనుకున్నారు.
ఓకే ఓకే
కానీ ఎప్పుడైతే ఈ జంగిల్ రాజు వస్తుందేమో మళ్ళీ వీళ్ళు అధికారంలోకి వస్తే అని భయపడ్డారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అంశం ఏంటంటే తన తండ్రి గారి హయాంలో ఉన్న మంచి పాలన దాన్ని కంటిన్యూ చేసి ఈయనకు వచ్చిన ఒక్కసారి అధికారాన్ని ఇచ్చిన సంక్షేమం ఈయనకు ప్లస్, ఈయనకు మైనస్, సింగిల్గా సింహం కోటరీ.
పాజిటివ్నెస్. ఓకే.
ఖచ్చితంగా దాన్ని దీన్ని కంపేర్ చేయలేం. అక్కడ కాంగ్రెస్తో కలిసి తేజస్వి యాదవ్ కూడా నష్టపోయాడు.
అవును, ట్రావెల్ చేస్తారు వాళ్ళు.
ఇక్కడ తేజస్వి యాదవ్ లాగా కాంగ్రెస్తో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ కలవరు.
కలవరు.
కాబట్టి ఆయనకి ఆలోచనతో పాటు వ్యూహంతో పాటు కోటరీతో పాటు అనేక కారణాలు హోంవర్క్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఎన్ని హోంవర్కులు చేసుకున్నా కూటమి కానీ తప్పులు చేయకుండా ముందుకు వెళ్తే ఆ విధంగా ముందుకు వెళ్తామనే నమ్మకం మాకుంది. ఎక్కడైనా జనాలకు ఉపయోగపడినవి కానీ నచ్చనివి కానీ ఉన్నప్పుడు పునఃసమీక్షించుకొని ఒక్క తాటి మీద పదిహేను సంవత్సరాలు మేమంతా కలిసే ఉంటామని చెప్పే పవన్ కళ్యాణ్ గారి నినాదాన్ని అలాగే కొనసాగించి లోకేష్ గారు తీసుకొస్తున్న కంపెనీలు ఇదే విధంగా ప్రోగ్రెసివ్గా ముందుకు వెళ్తే చంద్రబాబు నాయుడు గారిని ఈరోజు ఒకవేళ రాబోయే రోజుల్లో లోకేష్ గారికి యాక్సెప్టెన్స్ రావటం, లేదా పవన్ కళ్యాణ్ గారికి ఏదన్నా పవర్ షేరింగ్ రావటం, బీజేపీకి సీట్లు పెరగటం, ఇవన్నీ కలగాపులకంగా రాబోయే రోజుల్లో ముఖ్యంగా మీరు ఒకటి గమనించాలి ప్రసాద్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఓట్లు అడిగి ఓట్లు సాధించగలిగేది ఒకే ఒక వ్యక్తి, అది జగన్మోహన్ రెడ్డి గారు.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారినే చట్టంలో బిగించేద్దామని చెప్పి పనిచేసే కోటరీ ఒకవైపు, నిబద్ధత కలిగిన అకుంఠిత దీక్షతో పనిచేసే BJP సైన్యం ఒకవైపు ఉంది, దానికి పవన్ కళ్యాణ్ యొక్క చరిష్మాతో తోడైన ఫ్యాన్స్ ఒక ఉధృతం ఉంది.
అవును
దాంతోపాటు చంద్రబాబు నాయుడు గారి అనుభవం, ఉత్సాహంగా పనిచేస్తున్న లోకేష్ గారికి ఇచ్చే ప్రోత్సాహంతో పాటు కులాల కాంబినేషన్ కూడా చాలా ఎఫెక్టివ్ కాంబినేషన్ ఇది.
అవును అవును
సో ఈ ఎఫెక్టివ్ కాంబినేషన్తో పాటు ఎలక్షన్ అనే వార్ డిక్లేర్ చేసినప్పుడు అటు అంబుల పొదిలోంచి తీస్తే ఉండే ఒకే ఒక్క బాణం జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ మోడీ గారు వస్తారు, అమిత్ షా గారు వస్తారు, యోగి గారు వస్తారు, లేకపోతే యోధాను యోధులు వచ్చి BJP తరఫున ప్రచారం చేస్తారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, లేకపోతే వాళ్ళకు పెద్ద సైన్యం ఉంది, పెద్ద పెద్ద తలకాయలు, కొన్ని ఓట్లు గ్యాదర్ చేసే నాయకులు ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఒక సైన్యం ఉంది. సో ఇవన్నీ కలిస్తే త్రిశూల వ్యూహం అవుతుంది. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరినే కర్ణుడిలాగా ముందుకు పంపించి శల్య సారథ్యం చేసే శకునిని అక్కడే పెట్టుకొని, సో అతన్ని ఓడించడానికి కంకణం కట్టుకున్న కోటరీని ముందు దాటుకొని బయటపడితే కదా.
<laughs> రైట్.
సో ఖచ్చితంగా కూడా చాలా టఫ్ బ్యాటిల్, హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ కూటమి గెలుస్తుందని నేనైతే చెప్పగలను.
అయితే ఇక్కడ ఫైనల్గా ఈ ఇదే విధానంలో కనుక ఉంటే, అంటే ఇప్పుడు బీహార్ లాగా ఒక నాలుగైదు పర్యాయాలు కంటిన్యూస్గా గవర్నమెంట్ రిపీట్ అయితే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ అనేది ఏది ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తారు చూసారా, భవిష్యత్తులో ఏపీ నెంబర్ వన్గా ఉండబోతుంది అని చెప్పేసి, అది సార్థకం అవుతుందంటారా?
ఇక్కడ అనేక రంగాల్లో ఆక్వా విషయంలో దేశంలో మొత్తం మీద ఎనభై ఏడు శాతం ఆంధ్రప్రదేశ్ నుంచే భారతదేశం నుంచి ప్రపంచానికి ఎక్స్పోర్ట్ అయ్యే ఆక్వాలో ఎనభై ఏడు శాతం ఆంధ్రప్రదేశ్.
ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటారు.
అలా కోస్టల్ క్యారిడర్గా ఉన్న మనం మనం ఇప్పటికే ఆరు పోర్ట్లు కలిగి ఉన్నాం, ఏడో పోర్టు కూడా వస్తూ ఉంది.
అవును.
సో ఆరు ఎయిర్పోర్ట్లు కలిగి ఉన్నాం, బెటర్ కనెక్టివిటీ, ఎన్హెచ్ కనెక్టివిటీ, తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల కోస్టల్ క్యారిడార్, దాంతోపాటు అమరావతిని ఎంతవరకు మనం పూర్తి చేస్తాం అనేది రాబోయే రోజుల్లో చూస్తాం.
కోస్టల్ బెల్ట్, అవును.
దానికి కొన్ని లిమిట్స్ ఉన్నాయి, కానీ వైజాగ్ వేగంగా డెవలప్ అవుతూ ఉంది. సో ఇండస్ట్రీస్ అన్నీ కూడా వైజాగ్ని వేదికగా తీసుకుంటున్నాయి. గతంలో కూడా మనం చూస్తే ముఖ్యంగా వైజాగ్ మహానగరం ఒక పోర్టు సిటీగా ఏదైతే ఉందో అది బెంగళూరుతోనూ హైదరాబాద్తోనూ కంపీట్ చేయగలదు, చెన్నైతో కంపీట్ చేయగలదు. సో ఇప్పటికిప్పుడు వైజాగ్ని పెంచుకుంటూ అమరావతిని డెవలప్ చేసుకుంటూ కనెక్టివిటీ, బెటర్ కనెక్టివిటీ ఉన్నందువల్ల అనేక రకాలుగా ఆంధ్రప్రదేశ్ ముందడుగు వేస్తుందనేది నాకైతే పూర్తిగా నమ్మకం ఉంది. ఇదే జరిగిన రోజు ఉద్యోగాల కల్పన, రైతులకు గిట్టుబాటు, మహిళలకు తోడ్పాటు, యువతకి ఉద్యోగాలతో పాటు ప్రోత్సాహకాలు ఇచ్చి వాళ్ళని BJP తరపున ఉన్న ముద్రా లోన్స్ కానీ, లేకపోతే అనేక రకాల స్కీమ్స్. మీకు అందరికీ తెలియంది ఏంటంటే సూపర్ సిక్స్ మాత్రమే చంద్రబాబు నాయుడు గారు కూటమి తరపున ఇచ్చిన హామీలు. మోడీ గారు ఇంప్లిమెంట్ చేస్తున్న సెంట్రల్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి సిక్స్టీ సిక్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ సిక్స్టీ సిక్స్ గురించి చాలా మందికి తెలియదు. అందుకే మాధవ్ గారు ఇప్పుడు ఒక ప్రోగ్రాం తీసుకొచ్చారు, చేరువ అనే ఒక కార్యక్రమం ద్వారా మా జిల్లా హెడ్ క్వార్టర్స్లో అనేక టేబుల్స్ వేసి కేంద్ర ప్రభుత్వ పథకాలన్నింటినీ ఎవరైతే అప్లై చేసుకోలేదో అప్లై చేసుకోమని చెప్పి మేము ఒక డ్రైవ్ మొదలుపెట్టాం.
Okay. Very good.
December పది నుంచి అటల్ సందేశ్ యాత్ర, మోడీ సుపరిపాలన గురించి ప్రచారం చేసుకుంటూ తిరుపతి నుంచి అనంతపూర్కి ఒక యాత్ర మొదలు పెట్టబోతున్నాం. తర్వాత మళ్ళీ అనంతపూర్ నుంచి తిరుపతికి ఒక యాత్ర మొదలు పెట్టబోతున్నాం.
Very good.
ప్రతి జిల్లాలో కూడా అటల్ బిహారీ వాజ్పేయి సెంటనరీ సెలబ్రేషన్స్ని వందవ సంవత్సరం కాబట్టి ఆయన విగ్రహాల్ని నెలకొల్పబోతున్నాం. దీనికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఏం చెప్పారంటే, చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో నిర్మించే విగ్రహాన్ని తానే పెడతానని, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో తానే ఎస్టాబ్లిష్ చేస్తానని, అటల్ బిహారీ వాజ్పేయి గారు అంటే ఒక గౌరవ మర్యాదలు మాకు ఉన్నాయని ఆయన చెప్పడం జరిగింది.
అవును, గౌరవం, కరెక్ట్.
సో అటల్ బిహారీ వాజ్పేయి గారు స్థాపించిన భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో ఏదైతే స్థాపించారో ఈరోజు అగ్రపదాన దేశాన్ని దాదాపుగా అన్ని రాష్ట్రాలకి, అంటే ఇరవై రాష్ట్రాలకు పైగా మనం అధికారంలో ఉన్నామంటే ఆ మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఎందుకు మనం అధికారంలో ఉన్నాం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా అర్థం చేసుకునే స్థితి వచ్చింది. సమాజంలో జరుగుతున్న అరాచకాలు, అన్యాయాలకి భారతీయ జనతా పార్టీ పరిష్కారం అనే యోచన కనపడుతుంది. ఇప్పుడు మీరు గమనిస్తే ఏ రాష్ట్రంలో అయినా గెలిచే పార్టీ బీజేపీగా ఉంది, లేదంటే బీజేపీతో కలిసి ఉన్న పార్టీలదే విజయంగా ఉంది.
అధికారం.
కాబట్టి ఆ కోణంలో చూసినప్పుడు కూటమి మళ్ళీ రిపీట్ అవుతుంది బీహార్ లాగానే నాకైతే నమ్మకం.
Right sir, thank you.
నమస్కారం.